కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు హైదరాబాద్ కు ఐటీఐఆర్ తీసుకురావాలని డిమాండ్ చేశారు PCC working president Jagga Reddy. ITIR కోసం అవసరమైతే పోరాటం చేస్తామని తెలిపారు. హైదరాబాద్ కు యూపీఏ ఐటీఐఆర్ ఇస్తే రాష్ట్ర విభజన విషయంలో మునిగిపోయి ఆ విషయాన్నే మర్చిపోయామన్నారు. ఆ తర్వాత వచ్చిన బీజేపీ ఐటీఐఆర్ ను రద్దు చేసిందన్నారు. ఉద్యోగాల కల్పనలో మోదీ సర్కార్ విఫలమైందన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండారు దత్తాత్రేయ కలిసి యువతను నాశనం చేశారన్నారు. బీజేపీ నేతల రెచ్చగొట్టే ప్రసంగాలకు యువత అట్రాక్ట్ అవుతున్నారన్నారు. బీజేపీ పాలనలో యువత చాలా నష్టపోయిందని అన్నారు జగ్గారెడ్డి.
ప్రాంతంలో ఒక ఐఐటి ఇన్స్టిట్యూషన్ ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో సంగారెడ్డికి ఎట్లయితే హైదరాబాద్ శివార్లో సంగారెడ్డికి ఐఐటి ఇచ్చిర్రో అదే టైంలో ఐటీఐఆర్ కూడా అనుమతులకు ఇవ్వడం జరిగింది. దీని మీద తెలంగాణ రాష్ట్ర విభజనలో మునిగిపోయి ఇలాంటి ఒక ఇన్స్టిట్యూషన్, ఒక వ్యవస్థ ఉన్నది వచ్చింది అనుమతులు ఇచ్చిండ్రు అనే ఒక చర్చ కూడా లేకపోవడం కూడా విచిత్రమైన పరిస్థితులు. ఎంతసేపు బీజేపీ వాళ్ళు ఒక గుడిలో పోయి ఒక దీపం కూడా పెట్టే ఒక ఆలోచన లేని వ్యక్తులు గుళ్ళు గోపురాల గురించి మాట్లాడతారు. ఎందుకంటే జనాలు ఆకర్షితులు అవుతారు కాబట్టి, దేవుడు అంటే జనాల్లో ఈజీగా ట్రాప్లో పడతారు కాబట్టి ఎంతసేపు వాళ్ళు దాని చుట్టూ ఆడిరు ఎలక్షన్స్ అంతా కూడా. తెలంగాణ ప్రాంతంలో ఐటీఐఆర్ ఆ రోజు యూపీఏ ఇచ్చిన దాన్ని ఎన్డీఏ బీజేపీ రద్దు చేయకపోయి ఉంటే ఈ 10 సంవత్సరాలలో 15 లక్షల మంది వరకు ఉద్యోగాల యొక్క అవకాశాలు తెలంగాణ యువకులకు వచ్చేటి. నేను అందుకే ఇదొక డిమాండ్ ఈ రోజున. ఆ రోజు మా కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియా గాంధీ గారు ఇచ్చిన ఈ ఐటీఐఆర్ని మీరు రద్దు చేసేసిర్రు, మళ్ళీ మీరు సెంట్రల్ వచ్చిర్రు. నేను ఒకటే అడుగుతున్నా, కిషన్ రెడ్డి గారిని సెంట్రల్ మినిస్టర్ గారిని అండ్ బండి సంజయ్ గారిని కూడా ఒకటే అడుగుతున్నా. నేను బీజేపీ ప్రభుత్వాన్ని తెలంగాణలో కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని తెలంగాణ యువకుల పక్షాన, యువతి పక్షాన డిమాండ్ చేస్తున్నా, ఐటీఐఆర్ని తక్షణమే తెలంగాణకు మంజూరు తీసుకురావాలని, దానివల్ల తెలంగాణలో ఉన్న యువకులను ఉద్యోగ అవకాశంలో వచ్చే యొక్క ప్రక్రియలో మీరు ముందుండాలని, మీరు తీసుకురావాలని నేను ఈరోజు మీడియా ద్వారా కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని నేను కోరుతున్నా.